హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను భక్షాలు చేస్తున్నా. భక్షాలంటే పాకం పట్టే పని లేదు, పప్పు బెల్లం పాకం పట్టే పని లేకుండా భక్షాలు అయితే చేస్తున్నాను. సూపర్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నేతితోటి మంచిగా కాల్చాలి, ఇవి చాలా బాగుంటాయి. మొత్తం అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ పప్పు తీసుకొని రెండు మూడు సార్లు కడిగేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా నానబెట్టేసి ఇప్పుడు కుక్కర్లో వేసాను. కుక్కర్లో అయితే ఒక నాలుగు విజిల్స్ వస్తే సరిపోతాయి. అదైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఒక పావు కేజీ గోధుమ పిండి వేసాను. నేను మైదా పిండి వేయలేదండి, మీకు ఇష్టమైతే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి వేసాను. ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఒక చిటికెడంతా వంట సోడా, ఒక పావు అంతా ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ మనం వాడుకునేది వేసేసి మంచిగా కొంచెం పొడి పొడిగా ఫస్ట్ కలుపుకోవాలి. కలిపేసుకొని చూడండి ఇట్లా కలుపుకోవాలి మంచిగా సాఫ్ట్గా. కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు చేశాను నేను, వేడి నీళ్ళు పోస్తున్నాను. వేడి నీళ్ళే పోయాలి, చాలా స్మూత్గా అవుతుంది పిండి. చూడండి ఒక ఫోక్ స్పూన్ తోటి ఇలా కలుపుతున్నా, వేడిగా ఉంది కదా. ఇట్లా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలపాలి. మరి ఎక్కువ లూజ్ అయితే బాగుండదు కదా, అందుకే ఈ నీళ్ళు కూడా పడతాయి. ఒక గ్లాసు నీళ్ళు అయితే నేను వేడి చేసుకున్నాను, అవి అయితే పట్టినాయి. ఇంకా చూడండి ఇట్లా ఒక చిన్న గ్లాస్ నీళ్ళు అయితే వేడి చేసి పెట్టుకున్నా. చూడండి ఒకసారి ఫోక్ తోటి ఇట్లా కలిపేసి చల్లారినాక చేయితోటి కలుపుకోవచ్చు. ఇప్పుడైతే చల్లారిపోయింది. చేయితోటి చూడండి ఇట్లా కలిపేసి ఎంత సాఫ్ట్గా అయింది చూడండి పిండి, చాలా స్మూత్గా అయింది కదా. ఇప్పుడైతే కాసేపు అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెడతాను. ఈలోగా మనం పప్పు అవన్నీ రెడీ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక కాసేపు అయితే పక్కన పెట్టేసి ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిందండి. విజిల్స్ వచ్చాయి, నాలుగు విజిల్స్ అయితే వచ్చాయి. చూడండి ఈ మోతాదులో, మరీ పలుకులు కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ మోతాదులో ఉడికించుకొని ఒక గిన్నెలో వేసి, చిల్లులున్న గిన్నెలో వేసి ఆ వాటర్ తీసేయాలి. వాటర్ అయితే మనం రసం కూడా చేసుకోవచ్చు, చారు లెక్క చేసుకోవచ్చు. ఇప్పుడైతే బెల్లం అయితే పావు కేజీ తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసి ఇట్లా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నా అంతే. చూడండి ఇది ఫోక్ స్పూన్ తోటి కొంచెం ఇట్లా నలిపినా కూడా మెత్తగా అయిపోతుంది, లేకుంటే స్పూన్ తోటి ఇట్లా చేసినా కూడా మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే మనకు కొంచెం పప్పులు పప్పులు కావాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవాలి. మరి ఈ మెత్తగా కావాలనుకున్నప్పుడు కొంచెం పప్పు గుత్తితో రుద్దు రుబ్బితే సరిపోతుంది. నేను నాకైతే ఇట్లా పలుకులు పలుకులుగా ఉండటం ఇష్టం. ఈ బెల్లం ఇందులో కలిపేసి కొంచెం మొత్తము కలిపేయాలి. పప్పు బెల్లం ఇది మొత్తం కలిపేయాలి. మీకు తీపి ఇష్టం అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కేజీ పప్పుకి పావు కేజీ బెల్లం వేసినా, మీరు కావాలంటే కొంచెం మూడు వందలు మూడు వందల యాభై గ్రాముల బెల్లం కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. పిండి కొంచెం ఈ పాకం మీకు కొంచెం ఈ పప్పు బెల్లం కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం పిండి చల్లండి. మీరు గోధుమ పిండితోటి చేస్తున్నట్టయితే గోధుమ పిండి చల్లుకోవచ్చు, లేదా మైదాతోటి చేస్తున్నట్టే మైదా పిండి కూడా చల్లుకోవచ్చు. పిండి చల్లితే కొంచెం గట్టిగా అవుతుంది అన్నట్టు, ఏం టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్కి కొంచెం నెయ్యి రాసేసి ఇప్పుడు మనం ఆ పిండిలోంచి ఒక ఉండ ఇట్లా చేసుకొని ఇట్లా అందులో రెండు టీ స్పూన్లంతా పప్పు బెల్లం మిశ్రమం అందులో వేసేసి కొంచెం ఉండలా చుట్టేసి ఈ ప్యాన్ మీద పెట్టేసి ఇట్లా ఒత్తుకోవటమే. చెక్క మీద ఒత్తి తీసి వేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు ప్యాన్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ రెండు ప్యాన్లు లేవు అనుకోండి, మామూలుగా ఒక ప్లేట్లో వేసి ఒక చిన్న మూత మీద వేసి ఇలా వేసుకోవచ్చు. నేనైతే రెండు ప్యాన్లు తీసుకున్నాను. అదే అయ్యేసరికి మళ్ళీ ఈ ప్యాన్ కూడా పెట్టేస్తాను. చూడండి అక్కడ అదే అవుతుంది కదా, ఆ ప్యాన్ తీసేసి మళ్ళీ ఇది పెట్టేస్తాను. ఎందుకంటే వేడి వేడి మీద ఒత్తటం రాదు కదా. ప్యాన్లు రెండు ప్యాన్లు రెండు ఉన్నాయనుకోండి, మంచిగా ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు. చూడండి ఒక్కొక్కటి వేస్తేనే మంచిగా సైడ్లకు అంతా మంచిగా కాలుతుంది అన్నట్టు. కొంచెం నెయ్యి వేసేసి మంచిగా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి, అంతే. భక్షాలు అయితే రెడీ అయిపోతాయి. ఎంత తొందరగా రెడీ అయిపోతాయి అంటే చాలా బాగుంటాయి. చాలాసేపు పప్పు ఉడకబెట్టి అందులో బెల్లం వేసి పాకంలాగా అవసరమే లేదు అసలు. ఒకవేళ బెల్లం మీరు మిక్సీ పట్టకుండా సన్నగా కట్ చేసుకున్నా కట్ చేసి అందులో వేసుకున్నా ఏం కాదు. చూడండి ఇప్పుడు చూడండి ఆ ప్యాన్ తీసేసాను, ఈ ప్యాన్ పెట్టేసాను. చూడండి ఇట్లా ఉంటే ఒకటి తీసి ఒకటి ఇట్లా పెట్టుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది అన్నట్టు. రెండు వైపులా మంచిగా కాలాలి. లోపల పప్పు పప్పు లెక్క మంచిగా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నెయ్యి రాస్తేనే బాగుంటుంది ఈ భక్షాలకి, నెయ్యి రాయాలి. ఆల్రెడీ పిండిలో నూనె వేసాం కాబట్టి చూడండి మళ్ళీ ఇంకోటి తీసుకొని ఇంకోటి కూడా ఇలాగే రెడీ చేసి పెట్టుకోవాలి ప్యాన్లో. ఒకటి అవుతుంటే ఒకటి ఇట్లా రెడీ చేసి పెట్టుకోగానే ఏమంటే అది తీసి మళ్ళీ ఇది పెట్టుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది అన్నట్టు. ఎంత స్మూత్గా అయింది చూడండి, పిండి కూడా స్మూత్గా ఉంది, ఆ పప్పు కూడా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి చూడండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో ఇది. ఈ పప్పు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం రోజు ఒక రెండు మూడు వేడివేడిగా కావాలనుకున్నప్పుడు ఇట్లా చేసి తినొచ్చు. చూడండి మొత్తం ఒకేసారి చేయాలని కూడా లేదు, ఆ పాకం అయితే అసలు ఖరాబ్ కాదు. చూడండి నేను ఒక పావు కిలోలో ఎన్ని అయినాయి నాకు? ఏడు అయినాయి. ఒక పావు కిలో పిండి అంటే కొంచెం ఒక మూడు వందల గ్రాములు అనుకోండి. మూడు వందల గ్రాముల పిండిలో నాకు ఒక ఏడు భక్షాలు అయితే అయినాయి. చూడండి చూడండి ఎంత బాగున్నాయి అసలు, సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇంత మిగిలింది నాకు. రోజు మనం ఈ దోశ పిండి ఉంటే దాంతో పూర్ణాలు కూడా వేసుకోవచ్చు, ఇది ఇంకా భక్షాలు కూడా చేసుకోవచ్చు. ఈ పప్పు బెల్లం అయితే ఒక పది రోజుల వరకు కూడా ఖరాబ్ కాదు. మా సేహ అయితే ఒకటే ఎంత ఇష్టమో, అయిందా అయిందా అమ్మ అని అడుగుతున్నాడు. తినేసేయ్
తినేసేయ్ తినేసేయ్. సూపర్గా ఉన్నాయా?
సూపర్గా ఉన్నాయా?
అవును అవును అవును.
నీకు ఇష్టమా ఇవి?
హైపర్ చిల్ బాయ్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. బోలో బోలో అమ్మా.
మా సెహాది కూడా ఒక ఛానల్ ఉన్నది, అది hyper
Hyper chill boy, chill boy,
hyper chill boy
చిల్ होता, chill
chill boy chill boy.
chill.
Subscribe అయితే చేయండి మా సెహాకు కూడా అందరూ.
मेरे को दिखाया।
స్మూత్గా తీయ తీయగా మంచి భక్షాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకో రెసిపీ.